హలో దోస్తులు, ఎట్టున్నారు? అందరూ మంచిగున్నారా? సో ఇవాళ అయితే మా పాప ఓని ఫంక్షన్ అండి. సో అందుకోసం అయితే ఇక్కడికైతే వచ్చాను. సో ఫస్ట్లో నేనైతే వీడియో తీయలేదు, సో అందువల్ల లాస్ట్లో అయితే వీడియో చేస్తాను. అంత డెకరేషన్ అంతా పీకేశారండి, ఏమనుకోకండి. సో ఇంకా కొన్ని కొన్ని బిట్స్ మధ్య మధ్యలో స్కిప్ చేసి, అంటే కొన్ని కొన్ని అయితే అయితే తీసాను అనమాట. సో ఆ వీడియోలు అయితే మీకు చూపిస్తాను చూడండి. సో కొంచెం అయితే ఇప్పుడైతే చూద్దాం మరి రండి. భవ్య భవ్య పాప ఏం చేయలేను, బాగుంది, నైస్ it was. చూసావా? చాలా చూడవా?
సో తిరుపతికి అయితే వెళ్ళాకైతే ముందు షాపింగ్ అయితే వెళ్ళాము. ఇంకా పండుగ కూడా బట్టలు తీసుకున్నాము. సో అట్లా అయితే ఆ తిరుపతి ఆ షాపింగ్ అయితే అలా కంప్లీట్ చేసుకుని తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేలాక అందరూ రెడీ అయిపోతున్నారు. సో నా చిట్టల్లి ఫస్ట్ డ్రెస్ ఇలా అయితే వేసుకుందనమాట. ఆ తర్వాత మాకు ఇక్కడైతే దీపస్తంభాలు ఉంటాయి కదా, సో వాటికైతే పూజ చేసి నేను పిలుస్తా ఉన్నాను, నన్ను తిడుతూ ఉంది, డిస్టర్బ్ చేయకొని. ఇంకా మా వాళ్ళంతా ఇక్కడ రెడీ అవుతున్నారు చూడండి బీభత్సంగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాయిస్ ఓవర్ అయితే చెప్తున్నా, ఎందుకంటే చాలా నాయిసీగా ఉందండి. ఒక ఫంక్షన్ అంటేనే నలుగురు మాట్లాడుతూ ఉంటారు. సో అందుకే ఇలా అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, మీరైతే ఏమనుకోకండి. సో ఇది మేనమామ శారీ అండి, మా అన్నయ్య తెచ్చారు. సో ఆ మేనమామ శారీ ప్రతి ఒక్కటి అనేది షూట్ చేశాను అనమాట. బట్ పెద్ద లాంగ్ వీడియో అవటం వల్ల అక్కడక్కడ బిట్లు బిట్లకైతే కట్ చేసేసాను అనమాట. సో మొత్తంగా నా చిట్టతల్లికి ఏదో పెద్దగా హెవీగా అయినా మనం చేయలేకపోయినా మన స్తోమతలో మనకు తగ్గట్టు అయితే మా వాళ్ళు అయితే చేస్తున్నారన్నమాట. సో ఒకగానొక అమ్మాయి అండి, ఏదో కొంచెం అది మెమొరబుల్గా ఉండాలని చెప్పని అయితే ఇలా అయితే ప్లాన్ చేసుకున్నారు. సో ఇట్లా వీళ్ళు మా పెద్దన్నయ్య వదిన అన్నమాట. మా అమ్మాయికి అదే తట్టసారి అంటారు కదా, తట్టసారి అయితే పెట్టారు. ఇంకా వీళ్ళు వస్తే ఇది మా బావ వాళ్ళ సైడు. మా బావ వాళ్ళ సైడు అంటే మా అక్కకి పెదమ్మ అన్నయ్య అవుతారనమాట, ఆఫ్కోర్స్ మాకు కూడా. సో వాళ్ళు సంథింగ్ ఏదో తెచ్చుంటే అవన్నీ ఇస్తున్నారు. ఇంకా ఒక ఫంక్షన్ అంటేనే ఏదో ఒకటి చదివింపులను, లేదా ఏదో ఒక ఫంక్షన్ అంటే ఏదో ఒక తేవటం అనో ఇలా ఉంటుంది. సో అలాగే వాళ్ళు ఫస్ట్ గొలుసులు తెచ్చారు, తర్వాత ఇది ఏదో బింది అంట, ఇంకా ఏదేదో బట్టలు సారీ అలా అయితే తెచ్చారనమాట. ఆఫ్కోర్స్ వాళ్ళు ఈ ఈ పాపకి అయితే మేనత్త వరుస కూడా అవుతుంది. సో అందువల్ల ఆమె కూడా అలాగైతే చేసిందనమాట. ఇంకా ఈ ఫంక్షన్లో అయితే బాగా అనిపించింది, ఎందుకంటే మా తరపున అంటే నాన్న తరపున ఇటు చుట్టాలు ఇటు అందరం ఒక్కసారిగా అయితే అయితే కలుసుకున్నాము ఈ ఫంక్షన్ వల్ల. సో చాలా బాగా అనిపించిందండి. సో చాలా నాయిసీగా ఉన్నందువల్లే నేను వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను, ఏమనుకోకండి. ఇంకా నేనైతే తట్టలు మోస్తున్నాను ఇక్కడ, ఎందుకంటే వాళ్ళ శ్రీలేఖ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారు. పాపం వాళ్ళ చిన్న పిల్లలు కదా, వాళ్ళకి తెలియదు, నేనే ఇప్పిద్దామని అయితే దగ్గరికైతే తీసుకున్నాను. మా అమ్మ చూసారా అసలు రెడీయే అవ్వలేదు, ఏదో చాలు నాకు ఇది, నాకు అసలు ఫోటోలు వద్దు ఏమొద్దని ఫస్ట్లోనే పాపతో అయితే ఒక ఫోటో అయితే దిగేసింది. మంచిగా స్కై బ్లూ శారీ అయితే కట్టుకొని అదైతే దిగేసింది. అది లాస్ట్లో బహుశా రావచ్చు, అప్పుడైతే చూసేయండి.
ఇంకా ఇట్లా అయితే పిల్లలతో కూడా అయితే తట్ట సారే అది వాళ్ళు పెట్టారు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా. సో అది కూడా అయితే ఇప్పించేసాను అన్నమాట. సో కంటిన్యూషన్ మధ్య మధ్యలో చెప్తూ ఉంటానండి. సో మొత్తంగా ఈ ఈ సెలబ్రేషన్ అయితే ఎలా జరిగింది అయితే చూసేయండి.
సో మొత్తానికైతే ఇలా అయితే ఫంక్షన్ అయితే హడాహడాడిగా జరిగిపోతుంది. పైగా ఏంటంటే కొద్దిసేపు మధ్యలో అయితే కరెంట్ అనేది బంద్ చేసింది, కానీ మళ్ళీ వెంటనే అయితే వచ్చింది దేవుడి ధర్మాన. ఇంకా అయితే మధ్యలో ఫుడ్ అయితే చేశారు కదా, ఫుడ్ని అయితే వీడియో చేయటం అయితే మర్చిపోయానండి. మొత్తంగా ఈ ఫంక్షన్ తర్వాత అయితే మా చిటితలకైతే అయితే లాస్ట్లో హారతి కూడా ఇచ్చేసారనమాట. సో ఫంక్షన్ అంతా అయిపోయింది. నేను మా ముగ్గురు అక్క చెల్లెలు కలిసి అదే చైర్లో కలిసి అయితే ఇలా ముచ్చట్లు పెట్టుకున్నాం. ఓ ఈరోజు ఇది చేసాం మనం, ఎట్టుంది, చాలా ఆనందంగా ఉంది, సో అలా చెప్పుకుంటున్నాం అనమాట. ఇంకా మా చిన్న అక్క వాళ్ళ కూతురు వచ్చి మా దగ్గరకు వచ్చి లొల్లి పెడుతుంది, అమ్మ అది నొప్పి ఇది నొప్పి అని చెప్పని వాళ్ళమ్మని సతాయిస్తుంది, డ్యాన్స్లు వేస్తుంది, భలే ఆనందంగా అనిపించింది. ఇంకా మా ఇద్దరు అక్కలు మన యూట్యూబ్ ఛానల్ మీద కామెంట్లు చేస్తూ ఇట్టా ఇట్టా అని చెప్పని నన్నైతే ఎక్కిరిస్తూ ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ మా పాప అయితే హైలైట్ అనమాట, డ్యాన్సుల్లో పిచ్చి అయిపోయింది, అది బాగా నవ్వుపిస్తూ ఉంది. మంచిగా అయితే ఆ డే అయితే మాకు ఎండ్ అయిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగా అనిపించింది. అండ్ అయితే ఇంకా చెప్పుకోవాలనుకుంటే
ఈరోజు ఫంక్షన్ చాలా బాగా జరిగింది. మా అక్క వాళ్ళ అమ్మాయిది.
సో మా అక్క వెళ్ళిపోతుంది. ఏంది మే ఎడైపోతున్నావు? సరే వెళ్ళు.
హాయ్.
మా ఇద్దరినైతే మే మేము ఫుల్గా కనిపిస్తున్నావా?
హాయ్, హలో. కాదు, మొత్తం కనిపిస్తున్నారు.
ఏం రసిక రాజుమో మరి నా దాసిబా.
సో లాస్ట్లో అయితే మేమైతే హలో అయితే చెప్పేసి బాయ్ అయితే కూడా చెప్పేసాము. సో మంచిగా అయితే ఎంజాయ్ చేసాము. లాస్ట్లో మా డ్యాన్సులు అంటే డ్యాన్సులు కాదు, చిన్న నవ్వు కాదు, పక్కన మా ఆయన ఎక్కిరిస్తున్నారు. చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. అది ఒక మెమొరబుల్గా ఉండాలని నేను కూడా చిన్న చిన్న బిట్లుగా అయితే వీడియోలు అయితే చేసి ఇట్లా అయితే మీ ముందుకైతే చిన్న పోస్టింగ్ అయితే చేసినాను అనమాట. సో ఇది కంటిన్యూషన్ పార్ట్ కూడా ఉందండి. బట్ మీకు ఈ వీడియో కానీ నచ్చితే నెక్స్ట్ పార్ట్ అడిగారంటే నేను ఖచ్చితంగా అయితే వీడియో అనేది పెడతానన్నమాట. సో కామెంట్ అయితే చేయండి. సో అంటే చెత్త కామెంట్స్ అంతా పెట్టకండి, మంచి కామెంట్సే పెట్టండి. సో దాన్ని బట్టి నాకు రిసీవ్నెస్ అనేది ఉంటుంది. సో నాకు మంచిగా వీడియో అనేది పెట్టాలనిపిస్తుంది. సో అది మటుకు మర్చిపోకండి. So thanks for watching, bye friends. And మరి అప్డేట్స్ కావాలనుకుంటే మీరు పెట్టే ప్రతి ఒక్క కామెంట్లో అండ్ లైక్లోనే నాకు ఇక్కడైతే వీడియో పెట్టాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది.